నమస్కారం అండి మనం ఇప్పుడు పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన చంద్రహారం అనే కథనం విందామా రాత్రి అయింది భోజనం చేసి వచ్చానో లేదో ఆయన పిలిచాడు రామచంద్ర నీకు ఫోన్ అన్నాడు వెళ్ళి రిసీవర్ తీసుకున్నాను నాన్నగారు చిన్న నేనురా అన్నారు ఏమిటి నాన్నగారు అన్నాను చిన్నా మా అమ్మ ఇక ఆ తర్వాత మాట్లాడలేకపోయారు నా గుండె జారిపోయింది ఎప్పుడు అడిగాను ఇప్పుడే పది నిమిషాలైంది అన్నారు నేను వస్తున్నాను అని చెప్పాను చెప్పవలసిన వారికి చెప్పి డబ్బు సమకూర్చుకుని బస్టాండ్కి వచ్చేసరికి ఆఖరి బస్సు వెళ్ళిపోయింది రోడ్డు మీదకొచ్చి ఒక లారీ దొరికితే అందులో ఎక్కాను అర్ధరాత్రి దాటింది ఇల్లు చేరేసరికి అడుగు పడలేదు నాన్నొచ్చి తీసుకువెళ్ళారు ఇంటి ముందు స్థలంలో నాలుగు తడికలు కట్టి అందులో పడుకోబెట్టారు మా అమ్మని ప్రశాంతంగా ఉంది పెద్దవాళ్ళు కొంతమంది హరినామస్మరణ చేస్తున్నారు రాత్రంతా మనుషులు వస్తూనే ఉన్నారు తెల్లవారి తొమ్మిది గంటలకి నాలుగు క్వాలీసులు వచ్చాయి హైదరాబాద్ నుంచి పెదనాన్న అమ్మ పెద్దత్తయ్య చిన్నత్తయ్య మామయ్యలు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారు మా అమ్మకి ఏం తక్కువ పిల్లలు ప్రయోజకులయ్యారు మనవలు వృద్ధిలోకి వచ్చారు అందరం కలిసి ఆర్భాటంగా సాగనంపాం భోజనాలు అయ్యాక సెలవులు లేవని నా కజిన్స్ అందరూ తిరుగు ప్రయాణమయ్యారు నువ్వు వస్తావుట్రా డ్రాప్ చేసి వెళ్తాం అన్నాడు మా సూర్యం అన్నయ్య లేదులే నేను పదిహేను రోజులు సెలవు పెట్టొచ్చాను అన్నాను భేషైన పనిచేశావురా నువ్వుంటే మీ నాన్నకి కొండంత అండ అన్నాడు తలపండిన తాతయ్య వరసాయన ఎంతైనా వాడికి మా అమ్మ అంటే అభిమానం అంది మరో ముసలావిడ ఆ అమ్మకి కోపం వచ్చింది అభిమానాలు ఎవరికి లేవుట పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి అన్నేసి రోజు సెలవులు దొరకద్దు అంది విసురుగా ఆ మాట నిజమే మా పెద్దనాన్న పిల్లలు అత్తయ్యల పిల్లలు అందరూ పెద్ద పెద్ద ఉద్యోగస్తులు వేల కొద్దీ సంపాదనలు నేను ఒక చిన్న ఊళ్ళో గ్రామీణ బ్యాంకులో అటెండర్ని నాకు చిన్నప్పటి నుంచి చదువు అబ్బలేదు ఇంట్లో ఉండి మా అమ్మగారం ఎక్కువై పాడైపోతున్నానని తన వెంట తీసుకెళ్లాడు మా పెద్దనాన్న వారం తిరగకుండా పారిపోయి వచ్చేశాను నా కర్మకు నన్ను వదిలేశారు ఇంటర్ గట్టెక్కించి ఇంక చదవనని మొండికేస్తే బ్యాంకులో అటెండర్ ఉద్యోగం ఇప్పించాడు మా పెద్ద మామయ్య మా అమ్మ బాధపడితే వాళ్ళంతా బంగారాలు తింటారా వీడి తినకపోతాడా అంది మా అమ్మ రెండో రోజు నుంచే మా అమ్మ కర్మ ప్రారంభించారు ఆ అమ్మ పెద్దనాన్న అత్తయ్యలు ఇద్దరు మాత్రమే ఉన్నారు మిగిలిన వారంతా వెళ్ళిపోయారు ఇంటి పనంతా అమ్మ చూసుకుంటూ ఉంటే ఆ అమ్మ అత్తయ్యలు కబుర్లు చెప్పుకుంటూ కాఫీలు తాగుతూ కాలక్షేపం చేసేవాళ్ళు మొన్ననే కూకట్పల్లిలో స్థలం కొన్నాం పది లక్షలైంది అందులో ఓ ఇల్లు కట్టిపారేస్తే పిల్లలిద్దరికీ చెరో ఇల్లు అమరుతుంది డైమండ్ ఎగ్జిబిషన్లో డైమండ్ సెట్ కొన్న చవగానే వచ్చింది రెండు లక్షలు అంటూ లక్షల మీద మాట్లాడుకుంటారు మా పెద్ద నాన్న పెద్ద మావయ్య ఒకే డిపార్ట్మెంటు సరిసమాన పదవులు మా బావ దేశాన్ని దోచుకు తినేస్తున్నాడని ఈయనంటే మా బామ్మర్ది గుడిని గుళ్ళో లింగాన్ని మింగేస్తున్నాడని ఆయన అంటూ ఒకరి గుట్టు మరొకరు బయట పెట్టేసుకుంటూ ఉంటారు మా చిన్న మామయ్య కంట్రాక్టర్ దిట్టంగా సంపాదిస్తున్నాడు మాకో బాబాయ్ ఉన్నాడు అమెరికాలో ఉంటాడు అమెరికా వెళ్ళాక నాలుగైదు సార్లు అంతే వాళ్ళ పిల్లల్ని ఫోటోల్లో చూడటమే మా అమ్మ కర్మకాండ సలక్షణంగా ముగిసింది పన్నెండో రోజు ఆశీర్వచనం అయిపోయింది అంతా వెళ్ళిపోయారు పెద్దనాన్న అత్తయ్యలు కూడా ప్రయాణం అయ్యారు కృష్ణ అమ్మ బంగారం ఇవ్వాలిగా అన్నారు పెద్దనాన్న అలాగే అన్నయ్య అమ్మకి మూడుపేటల చంద్రహారం ఉంది అది ఇద్దరు ఎలా పంచుకుంటారో వాళ్ళిష్టం అన్నారు నాన్న అమ్మేసి చెరుసగం తీసుకుంటాం అంది పెద్దత్తయ్య నుంచో నా మనసులో ఉన్న కోరిక బయట పెట్టాను మా అమ్మ చంద్రహారం నాకు కావాలి అన్నాను అందరూ తెల్లబోయారు అదేమిట్రా మా అమ్మ బంగారం నీకెలా వస్తుంది అంది చిన్నత్తయ్య ఇది వాడికి పుట్టిన బుద్ధి కాదులేవే సుధా వెనక పెద్దవాళ్ళుండి నాటకం ఆడిస్తున్నారు అంది పెద్దత్తయ్య విసురుగా ఏమిటా మాటలు అని కసిరారు నాన్న అంత నాటకాలు ఆడాల్సిన కర్మ మాకేం అమ్మా అంది అమ్మ వ్యవహారం ఇంకా ముదరకముందే నేను కల్పించుకున్నాను నాకు ఊరికే వద్దు దాని ధర నేనిస్తాను ఆ చంద్రహారం కావాలి అన్నాను అత్తయ్యల మొహాలు తేటపడ్డాయి సరే అయితే శ్రావణ మాసంలో అమ్మ పేరు మీద కొత్తనగా చేయించుకుంటాం ఈలోగా డబ్బిచ్చి పట్టుకెళ్ళు అని గడువు పెట్టి వెళ్ళిపోయారు అమ్మ నా తల వాచేలా చివాట్లు పెట్టింది ఇప్పటికే పీకల దాకా మునిగున్నాం పైగా ఇదొకటా డబ్బిచ్చి కొనుక్కున్నా ఆ మాట తెలియని వాళ్ళు ఆ బంగారం మనం కాజేశాం అనుకుంటారు ఎందుకు వచ్చిన అప్రతిష్ట ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంది నేను వినలేదు రెండు నెలలు గడువుంది ఆ నగ విలువ ముప్పై రెండు వేలట అంత డబ్బు సమకూర్చడం నా బోటి సామాన్యుడికి మాటలు కాదు మోజుపడి కొనుక్కున్న సెకండ్ హ్యాండ్ స్కూటర్ అమ్మేశాను నా మీద ఉన్న గొలుసు ఉంగరాలు అమ్మేశాను నెలవారీ కడుతున్న చీటీ పాడి తీసుకున్నాను ఎలా అయితేనే డబ్బు సమకూర్చుకుని హైదరాబాద్ వెళ్ళి చిన్నత్తయ్యకి డబ్బిచ్చి గొలుసు తీసుకున్నాను వెళ్ళకపోతే నిష్ఠూరాలు ఆడతారని పెద్దనాన్నింటికి వెళ్ళాను వివరాలు తెలుసుకుని బుగ్గలు నొక్కుకుంది ఆ అమ్మ ఈ మధ్య గ్రాముకి ముప్పై రూపాయలు తగ్గింది అందులోనూ పాత బంగారం బజార్లో అమ్మితే ఇరవై ఎనిమిది వేలకు మించి రాదు ఆ మిగిలింది నీకు ఆమదం అంటించింది సుధా నువ్వు వెర్రి వెంగళప్పవి ఇప్పుడు అంత డబ్బు పోసి ఆ మూట ఎందుకు చెప్పు ఆ డబ్బు పెడితే కొత్త డిజైన్లు కోకొల్లలు అంది ఆ మాటలేం పట్టించుకోలేదు నాకు కొండెక్కినంత ఆనందంగా ఉంది ఏదో నాలుగు మెతుకులు కతికి వచ్చి ఎక్కాను ఇంటికొచ్చి అత్తయ్య ఇచ్చిన ప్లాస్టిక్ డబ్బా మూత తీసి చూశాను కెంపు రంగు పట్టుగొడ్డ మూట ఆ పట్టు చీర మామ పెళ్లిదట చిరిగిపోతే జరి తీసి వెండి కరిగించిందట ఆ చీరని ముక్కలుగా చించి ఎన్నో విధాలుగా వాడుకునేది మా అమ్మ పదిలంగా మూట విప్పాను మూడుపేటల చంద్రహారం లక్ష్మీదేవి రాళ్లబిళ్ళకి ఐదు రింగులు మూడు రింగులకే గొలుసులు రెండు రింగులు ఖాళీ కళ్ళ నీళ్లు తిరిగాయి మా తాతయ్యని నేను మా నాన్నంటే తాతయ్యకి మా అమ్మకి తగని అభిమానం పై చదువులు చదివే అవకాశం ఉన్నా అనారోగ్యంగా ఉన్న తాతయ్యను వదిలి వెళ్ళడం ఇష్టం లేక వ్యవసాయం చేసుకుంటూ ఇంటి పట్టునే ఉండిపోయారు నాన్న నేను పుట్టడమే అర్భకంగా పుట్టానుట అమ్మకేదో జబ్బు చేసిందిట అందుకే మా అమ్మే పెంచింది నన్ను నా ఊహ తెలిసేసరికి ఈ గొలుసు ఇలాగే ఉండేది మా అమ్మ మెడలో ఇక్కడ ఖాళీలున్నాయే అని అడిగితే ఐదు పేటల గొలుసు చిక్కిపోయి మూడు పేటలైంది మీ తాతయ్య ప్రయోజకత్వం వల్ల అనేది నవ్వుతూ తాతయ్య మంచివాడు కాడా అంటే కళ్ళు పోతాయి వెతవకాన మీ తాతయ్య చాలా మంచివాడు ఖర్చులు ముంచుకొస్తుంటే ఆయన మాత్రం ఏం చేస్తారు పెద్ద సంసారం బాధ్యతలు నా ఆరోగ్యం నా ఐశ్వర్యం అనుకునే మనిషి కాదు నాకు చాలానే ఉండేది బంగారం వంకి వడ్డాణం కాసుల పేరు అన్నీ పోయాయి ఇదొక్కటి మాత్రం నన్ను అంటి ఉంది అనేది ఇది అమ్మలేదా అంటే అమ్మేవారే అభిమానం అడ్డొచ్చింది ఇది నా పుట్టింటి వారు పెట్టిన అచ్చి వచ్చిన ఆభరణం అమ్మలేదన్న మాటే కానీ ఎన్నిసార్లు తాకట్టుకు వెళ్ళి తిరిగి వచ్చిందో లెక్కలేదు ఎన్ని కష్టాలు గట్టెక్కించిందో ఎన్ని అవసరాలు కాదుకుందో చెప్పలేను మీ బాబాయ్ చదువుకు ఒక పేట చిన్నదాని పెళ్లికి ఇంకో పేట అమ్మాల్సి వచ్చింది చాలా అభిమానపడ్డారు మీ తాతయ్య పోయేలోగా నీ బాల తొడుగు బాకీ తీర్చాలి అనేవారు తీర్చకుండానే పోయారు పాపం అనేది మా అమ్మ సరే అప్పుడు అవసరం వచ్చింది అమ్మారు మా నాన్న తప్ప మిగిలిన కొడుకులిద్దరూ బాగా వృద్ధిలోకి వచ్చారు అమెరికాలో ఉన్న బాబాయి ఇక్కడున్న నాన్న రెండు చేతులా సంపాదిస్తున్నారు మా అమ్మ మెడ తిరగకుండా నగలు చేయించుకుంటుంది వాళ్ళ అవసరానికేగా నీ గొలుసు అమ్మారు నీకు రెండు గొలుసులు చేయించకూడదా అంటే నా నోరు నొక్కేసింది మా అమ్మ ఇటువంటి మాటలు మాట్లాడి నా మీదకి తెస్తావా ఏ వేధవవాగుడు నువ్వును నేను పెట్టినంత మాత్రాన వాళ్ళు పెట్టాలా నేను తల్లిని వాళ్ళు పిల్లలు అనేది గుంభనంగా పైకి చెప్పకపోయినా నాన్న మీద మా మీద ఆవిడకి అభిమానం ఎక్కువ మిగిలిన వారిలా మేము పైకి రాలేదని బాధపడేది నాది సరే చిన్న ఉద్యోగం మా అక్కయ్యను కూడా పల్లెటూరులోనే ఇచ్చాం మా బావది వ్యవసాయమే కాస్త వాడిని కనిపెట్టి ఉండండి అని మిగిలిన ఇద్దరికీ చెప్పేది కనిపెట్టి ఉండడం మాట దేవుడు ఎరుగు నీకు వాడంటే పక్షపాతం అని నింద వేశారు మా తరపున వకాల్తా పుచ్చుకుని మీరు చెడ్డ కాకండి అత్తయ్యా అనేది అమ్మ తనెంత గుంభనంగా చెప్పినా ఆస్తిలో వాటాకొచ్చిన కొడుకులిద్దరినీ చూసి బాధపడింది వాళ్ళు తిరిగే చిన్న కారు విలువ చేయదు ఆస్తి ఆ కాస్త తోడబుట్టిన వాడికి పెడదామనే ఇంగితం లేకపోయింది ఏ మనుషులు అనుకుంది బాధపడకే అమ్మ నాకేం తక్కువ తినడానికి తిండి ఉండడానికి ఇల్లు ఉన్నాయి అన్నింటినీ మించి నువ్వు నా దగ్గర ఉన్నావు అనేవారు నాన్న నేనుండి నీకేం తవ్వి రా అనేది మా అమ్మ మా మా అమ్మ మాకు కొండంత అండ నా బుద్ధి తెలిసాక కూడా ఆవిడ చంద్రహారం తాకట్టుకు వెళ్ళి వస్తూనే ఉంది మా అక్కయ్య పెళ్ళికి గాలివానకు మా గోడ కూలిపోయినప్పుడు ఆ నగే ఆదుకుంది నేను ఉద్యోగంలో చేరాక మా ఇంటి పరిస్థితి కాస్త బాగుపడింది యాభై మైళ్ళు ప్రయాణించి ప్రతి శని ఆదివారాలు ఇంటికి వెళ్ళేవాణ్ణి ఆరు నెలల కిందట మామకు మలేరియా వచ్చింది వ్యాధి తగ్గినా మనిషి కోలుకోలేదు పట్నం తీసుకెళ్తే మంచిదేమో అన్నాడు మా ఊరి డాక్టర్ ఏ పట్నాలు వద్దు ఒకటా రెండా ఎనభై నెత్తి వచ్చాయి ఈ పక్షి లేచిపోవాలంటే కారణం కావద్దు పట్టుకుని ఆపాలని ప్రయత్నించకండి అంది మా అమ్మకి బాగా లేదని తెలిసి అమెరికా నుంచి బాబాయి సమేతంగా వచ్చి పది రోజులుండి వెళ్ళాడు అవసరమైతే మనిషిని పెట్టి చేయించండి నేను డబ్బు పంపిస్తాను అన్నాడు ఆయన వెర్రి కాకపోతే ఆ ఊళ్ళో మా అమ్మకు మనిషి సహాయం కావాలంటే అమెరికా డాలర్లు కావాలా ఆవిడ మంచితనమే చాలు కో అంటే కోటి మంది వస్తారు ఎవరి చేత చేయించుకోకుండానే భగవన్నామ స్మరణ చేసుకుంటూ వెళ్ళిపోయింది ఇంకా నాలుగు రోజుల్లో పోతుందనగా వెళ్ళాను చిన్న నా పని ఇప్పుడో అప్పుడో అన్నట్టుంది మనిషి ఉన్నప్పుడు కన్నా పోయాకే ఖర్చు ఎక్కువ మళ్ళీ వాటాలు వంతులు అనక మానరు మీ నాన్నకి కటకటగా ఉంది నా చంద్రహారం తాకట్టు పెట్టి డబ్బు తీసుకురా ఇంక తాకట్టు ఎందుకులే ఏకంగా అమ్మే అంది నాకు కోపం బాధ ముంచుకొచ్చాయి బతికి ఉన్నంతకాలం పిల్లల కోసం తాపత్రయపడింది చాలదా మా అమ్మ ఇక తాకట్టు మాట ఎత్తకు అన్నాను ఎంత పౌరుషం పొడుచుకొచ్చిందిరా రామచంద్రయ్య అంది నవ్వుతూ మా తాతయ్య పేరు రామచంద్రయ్య గారేగా మరి అదే ఆఖరి చూపు వెళ్ళిపోయింది మా అమ్మ పాత గొలుసు కోసం అంత తాపత్రయపడ్డానని అందరూ నన్ను వెరివాడిలా చూశారు కంటికి కంటికది పాత బంగారమే కావచ్చు కానీ అది మా మామ్మకు ప్రతిరూపం మమ్మల్ని అందరినీ ఆదుకున్న కల్పతరు చెక్కు చెదరకుండా అలా ఉండిపోవలసిన తీపి గుర్తు నాకన్నీ మా తాతయ్య పోలికలే అనేది మా మామ్మ తాతయ్య మామ్మకి ఇచ్చిన మాట చెల్లించి మిగిలిన రెండు పేటలు చేయించాల్సిన బాధ్యత నాదేగా మరి కథ పేరు చంద్రహారం రచించిన వారు పొత్తూరి విజయలక్ష్మి గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరూ తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ వస్తాను అప్పటి వరకు ఉంటానండి